లోకంలో మీకు శ్రమ కలుగును ఆయనను ధైర్యం తెచ్చుకోండి దేవుని కోసం బతకండి దేవుని పని చేయండి దేవుని నెరవేర్చండి దేవుని మార్గంలో నడవండి ఆయన మిమ్మల్ని మీ కుటుంబాన్ని విడివడు ఎడబాయుడు ఆయన మీకు తోడుగా ఉంటాడు వాగ్దానం చేసిన వాడు నమ్మదగినవాడు ఆయన గురించి ఏం రాయబడిందో తెలుసా ఎంతైనా వాడు అని రాయబడి సో ఎక్కడితో అయిపోయింది అనుకుంటే ఏమీ లేదు ఇంకా ఉంది ఆ దేవుడు నాకు సహాయం చేస్తాడు నేను వెళ్లే దారిలో ఆయన నాకు ఏదో ఒక మార్గం తెరుస్తాడు మార్గాలన్నీ మూసుకుపోయిన చోట కూడా ఆయన నాకు మార్గాన్ని తెరవగల సమర్థుడు ఇది మన విశ్వాసం నాకు తెలియని ఎన్నో మార్గాలు ఆయనకు తెలుసు నాకు తెలియని ఎన్నో సంగతులు ఆయనకు తెలుసు ఆయన సృష్టికర్త భవిష్యత్ తిరిగిన వాడు నాకు మార్గం సిద్ధపరచే దేవుడు ఆయన విడువని వాడు ఎడబాయిని వాడు లోకమంతా వదిలేయచ్చు తృణీకరించవచ్చు లోకం నిన్ను నిందించొచ్చు అవమానించొచ్చు నీ పక్షంగా ఎవ్వడూ రాకపోవచ్చు నిన్ను ఒంటరిగా వదిలేయొచ్చు అలాంటి ఒంటరితనంలో ఉన్నా కూడా మోకరించి విశ్వాసంతో ఆయన వైపు చూస్తే ఆయన మీద ఆధారపడితే ఆయన చెయ్యి వస్తే చాలు ప్రపంచం అంతా నీకు వ్యతిరేకంగా ఉన్నా ఏం భయం లేదు అగాధ జలమూలనైనా దాటించగలిగే సమర్థుడు నువ్వు నమ్ముకున్నటువంటి నీ కన్న తండ్రి ఆయన నిన్ను విడువడు ఎడబాయుడు దేవు నామానికి మహిమ కలుగునుగా కాబట్టి అంత బలమైన విశ్వాసం ఎప్పుడొస్తుంది సత్యంలో నిలబడినప్పుడే వస్తుంది